హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము స్వీట్ కార్న్ తోటి మంచి recipe చేసి మీకు చూపిస్తాను. ఎలా ఉంటుందంటే సూపర్ టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఈ వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, మంచి టేస్ట్గా మనము చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను నాలుగు కండెలు తీసుకున్నానండి. ఇవన్నీ మొత్తం ఒలుచుకున్నాను. ఒలిచి ఈ పీసులు ఏమి లేకుండా శుభ్రంగా నీట్గా కడిగి ఒక జల్లిగిన్నెలో వేసుకున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టేసి వాటర్ పోసుకొని ఈ మనం ఏ అయితే కడిగి పెట్టుకున్నామో ఈ స్వీట్ కార్న్ దాంట్లో వేసుకోవాలండి. నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఉడికించుకోవాలండి. మనం ఉప్పు వేసినందువల్ల ఆ ఉప్పు బట్టి మంచి టేస్ట్ వచ్చింది. ఉడికించుకొని ఎక్కువసేపు ఉడికించుకోవద్దండి. ఉడికించుకొని మనము వీటిని మనము ఒక జలిగిన్నెలోకి తీసుకోవాలి. చూడండి ఎలా ఉడికినాయో, మొత్తం ఇట్లా మన ఉబ్బినట్టు వస్తాయి అన్నమాట. ఆ ఉబ్బినట్టు వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇట్లా ఒక జలిగిన్నెలోకి తీసుకోవాలండి. మొత్తం వడకట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాను పొయ్యి మీద పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్టే చాలా బాగుండిద్ది, మంచిగా ఉండిద్దండి. కొంచెం వేడైనాక మనం ఏ అయితే తీసి వడకట్టుకున్నామో ఈ స్వీట్ స్వీట్ కార్న్ని మనము కళాయిలో వేసేసుకుందాం. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తడి అంతా పోయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మనము సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి కట్ చేసుకొని. నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. మాకు అందరు పెద్దోళ్ళే కాబట్టి పచ్చిమిరపకాయలు బాగానే వేసుకున్నాము. ఒక క్యారెట్ తురుముకొని ఒక కప్పు క్యారెట్ వేసుకోవాలి. ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఇంకా మంట సిమ్లో పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలి. ఇక్కడ నేను కారం, చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. ఇవి సరిపోతాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నామండి. కొత్తిమీర కట్ చేసుకొని ఒక గుప్పిడంత కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక నిమ్మకాయ పిండుకొని ఆ నిమ్మకాయ రసం కూడా తీసుకోవాలండి. ఇదిగో ఇక్కడ నేను నిమ్మకాయ ఒక కాయ అయితే తీసుకున్నాను. తీసి కట్ చేసి రసం తీసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మనము ఆ నిమ్మకాయ రసం కూడా పోసేసుకున్నాము.
పోసేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని స్వీట్ కార్న్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఎంతో బాగున్న బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉండిద్దండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.